Hello foodies, welcome back to our channel Suma vlogs. So ఈరోజు అయితే మీ ముందుకి పనీర్ ఫ్రాంకీతో మేము వచ్చేసాము. మీకు కావాల్సిన మైదా తీసుకొని మంచిగా మీకు ఎంత కావాలో క్వాంటిటీ తీసుకొని పిసుక్కొని ఇలా ట్వంటీ మినిట్స్ అనేది పక్కన పెట్టుకోండి. దాని తర్వాత మీకు కావాల్సిన veggies, capsicum, tomato, onions and chillies తీసుకొని చాలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నారు కదా, అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఎంత స్లైస్గా వెజ్జెస్ అనేది కట్ చేస్తే అంత బాగుంటుంది, అంత త్వరగా అవుతుంది కూడా కర్రీ. ఇప్పుడు చూసారా ఇది ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు పన్నీర్ అనేది క్యూబ్ షేప్స్లో కట్ చేసుకొని ఇలా పక్కన ఉంచుకోవాలి. దాని తర్వాత ఒక బౌల్లో కర్డ్ ఇంకా ఆయిల్ అని తీసుకోవాలి. తీసుకున్నాక జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఉప్పు ఉప్పు మీకు కావాల్సినంత ఉప్పు, మీకు ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చు. చిల్లీ పౌడర్ కొంచెం, మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే ఒక టూ స్పూన్స్ అన్న వేసుకోవచ్చు. టర్మరిక్ పౌడర్, ధనియా జీరాల పౌడర్ వేసుకోండి.
మోషన్స్ అయితే
మ్యాగీ మసాలా చూస్తున్నారు కదా, అది కూడా వేసుకోండి. దీనివల్ల ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. దాని తర్వాత ఈ బ్యాటర్న్ అనేది మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మిక్స్ అవుతుందో. దాని తర్వాత చూపించిన విధానంగా పన్నీర్ అనేది వేసుకోవాలి ఆ మిక్చర్లోకి.
నింపే పిండి వినిపిస్తుంది.
పన్నీర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్చర్ అనేది పన్నీర్కి బాగా పట్టాలి. తర్వాత కళాయి పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇలా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక ఫ్రై అయిన తర్వాతనే వెజ్జెస్ వేయాలి, దానికి ముందు వేయొద్దు. ఎంత స్లైస్గా కట్ చేసుకొని వేసుకుంటే అంత స్లైస్గా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇలా అన్ని వెజ్జెస్ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. లాస్ట్కి అయితే టమాటో వేయాలి, ముందే వేయొద్దు. చూసారా ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. ఆయిల్ అనేది పైకి తేలాలి, అప్పుడు దాకా ఫ్రై అవ్వాలి, మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, ఈ లాస్ట్కి అయితే టమాటో అయితే వేసుకుంటున్నాం.
మొత్తానికైతే కావాల్సిన స్టఫ్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము డోని తీసుకొని బాల్స్లా ప్రిపేర్ చేసుకొని ఇలా అయితే పాముకోవాలి.
రోల్ చేసి.
మరీ అంత సన్నగా కాదు, మరీ అంత దుక్కకైతే కాదు, చపాతీలాగా అయితే దాన్ని కాల్చుకోవాలి. చూసారా ఎంత మంచిగా కాలిందో. దాని తర్వాత సాసు, మీకు కావాలంటే షెజ్వాన్ సాస్ కూడా వేసుకోవచ్చు పైన. దాని తర్వాత ఇలా వెజ్జెస్ అనేది దానిపైన ప్లేస్ చేసి మంచిగా ఇంకొంచెం మీకు ఏమైనా సోయా సాస్ కానీ కావాలంటే వేసుకోవచ్చు, కావాలంటే చీజ్ కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత ఇలా చూపించిన విధానంగా అయితే ఫోల్డ్ చేసుకుంటే మన ఫ్రాంకీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత డెలిషియస్గా, ఎంత అయితే యమ్మీగా కనిపిస్తున్న ఫ్రాంకీ అయితే మనది రెడీ అయిపోయింది. వేడి వేడిగా తింటే ఇంకా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే కామెంట్ అండ్ షేర్.